Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో టీడీపీ నగర అధ్యక్షుడు గుత్తా శ్రీనివాసులు కుమారుడు సంతన్ హర్ష మున్సిపల్ కార్మికుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. నగర పరిశుభ్రత కోసం కార్మికులు చెత్త సేకరిస్తూ ఉన్నారు. తన హాస్పిటల్ ముందు చెత్త సేకరించే ట్రాక్టర్ ఎందుకు ఆపారని సురక్ష హాస్పిటల్ యజమాని ఆగ్రహించారని కార్మికులు ఆసుపత్రి ముందు చెత్త డంపు చేసి నిరసన తెలిపారు. ప్రస్తుతం ఈ వ్యవహారం తీవ్రమైన చర్చగా నడుస్తోంది. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మమ్మల్ని అవమానించడం సమాజానికే అవమానమని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ 2 వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ 695, పంచముఖి పట్టు శారీ 1395, గీతాంజలి లంగా ఓణి సెట్ 2595, ఐశ్వర్య పట్టు శారీ 2995, మీనా పైథానీ బ్రాకెట్ పట్టు శారీ 3595, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ 995, మలాయ్ సిల్క్ శారీ 265, అక్షయ కేటలాగ్ శారీ 395, సాఫ్ట్ పట్టు శారీ 895, 6 లెగిన్స్ 495 రూపాయలు, 2 కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ 599 రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ 795, 2 బాబా సూట్స్ 999. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో 50% డిస్కౌంట్. కాటన్ బెడ్ షీట్ 295, AC blanket 395, 3 Kandukuri జోడీ ప్యాక్స్ 999. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, RTC దగ్గర, nellore.